Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఆల్రెడీ తమ్నేల్ చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఈరోజు వీడియో ఏంటని. సో మా ఇంట్లో చాలా స్పెషల్ అనమాట, ఫుడ్ స్పెషల్. ఏదో పెద్ద ఈవెంట్ స్పెషల్ అయితే కాదు. ఫుడ్ స్పెషల్ ఏంటంటే మండి అనమాట. సో నేను లాస్ట్ టైం ఒకసారి నా డైటింగ్ వీడియోస్లో పోస్ట్ చేస్తే ఒకరు కమెంట్లో అడిగారు అనమాట, మీరు మండి అన్నారు, అది చూడడానికి మండీలా లేదు, రెసిపీ పోస్ట్ చేయండి అని. సో అందుకని ఈరోజు మా అమ్మని అడిగితే మా అమ్మ చేసిందనమాట. సో ఈరోజు అయితే మా అమ్మ మండి చేసింది, ఎలా చేసింది అనేది ఒకసారి చూడండి. సో ఈ రెసిపీ కోసం ఏంటంటే ఫస్ట్ ఒక హోల్ చికెన్ తీసుకున్నాం అనమాట. తీసుకుంటే దాన్ని మా అమ్మ ఏంటంటే ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని దానికి ఉప్పు పసుపు వేసి మ్యారినేట్ చేసింది అనమాట ఒక గంట పాటు. తర్వాత ఆ చికెన్లోకి ఒక చిన్న ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకుంది. అండ్ ఒక టమాటో కూడా అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంది అనమాట. తర్వాత హోల్ గరం మసాలా వేసుకుంది. హోల్ గరం మసాలా అంటే దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, మిరియాలు, షాజీరా అండ్ బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకుంది. తర్వాత కొన్ని మసాలా పొడులు యాడ్ చేసుకుంది. ఏంటంటే గరం మసాలా పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, మిరియాల పొడి అండ్ కొద్దిగా చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకుంది అనమాట. కొద్దిగా పసుపు ఎక్కువ యాడ్ చేసుకునింది, ఎందుకంటే కొంచెం కలర్ఫుల్గా వస్తుంది రైస్, అందుకని. ఈ పొడులన్నీ కూడా ఆ చికెన్లోకి యాడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఏంటంటే చూసుకుని యాడ్ చేసుకోవాలి, మనం ముందు మ్యారినేషన్ అప్పుడే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ దంచుకుని వేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మా అమ్మ 2 ఇంచుల దాకా అల్లము, అలాగే ఒక 7-8 వెల్లుల్లిపాయ రెబ్బల దాకా తీసుకుంది. మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చాపచ్చాగా దంచుకుని యాడ్ చేసుకోవాలి. సో ఇందాక దంచుకుంది కదా కచ్చాపచ్చాగా అల్లం వెల్లుల్లి, అది కూడా యాడ్ చేస్తుంది అనమాట చికెన్కి. సో చూస్తున్నారు కదా, అన్నీ యాడ్ చేసేసింది. ఇక masala powders, whole garam masala, tomato, onion, అల్లం వెల్లుల్లి ఇదంతా యాడ్ చేసుకుని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుంటుంది అనమాట. ఇంకా స్టవ్ మీద పెట్టుకుని దానికి వాటర్ యాడ్ చేసుకొని ఉడకనివ్వాలి. చికెన్ ఏంటంటే పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకుంటాము ఈ రెసిపీకి. సో అది బాగా కుక్ అవ్వాలి కాబట్టి ఒక గంట పాటు కుక్ అవ్వనివ్వాలి. సో ఒక గంట పాటు ఇలా ఉడికితే చికెన్ కూడా బాగా కుక్ అవుతుంది అనమాట. మూత పెట్టుకుని ఇలా ఒక గంట పాటు వదిలేయాలి. సో ఈ చికెన్ ఉడికేలోపు ఏంటంటే ఈ రెసిపీలోకి కావాల్సిన సైడ్స్ రెడీ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక టొమాటో సాసు, అలాగే ఈ మంచెనగపప్పుతో చేసే పప్పులు అనమాట, ఆనియన్ అండ్ పప్పులు కలిసి ఉంటుంది. అండ్ అలాగే ఈ గ్రీన్ చిల్లీ పేస్ట్ అనమాట. ఈ మూడు చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ ఏంటంటే దీన్ని డక్కూస్ అంటారు అనమాట. టొమాటో సాస్ లాగా ఉంటుంది. దానికోసం హాఫ్ కేజీ టొమాటోస్ తీసుకుని టొమాటో ప్యూరీ చేసుకుంది. ఆ తర్వాత ఇలాగ బాండలు పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుంది. యాడ్ చేసుకున్న తర్వాత కొన్ని ఒక 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకుని కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకుంది అనమాట. అవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట.
వెల్లుల్లిపాయ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోనే గ్రీన్ చిల్లీ వేసుకుంది అనమాట. ఒక పచ్చిమిరపకాయని ఘాటు పెట్టుకుని వేసుకుంది. ఇంకా చూస్తున్నారు కదా, అలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా రెడీ చేసుకుంది కదా ప్యూరీ, అంటే లైక్ you know టొమాటోల్ని మిక్సీ పట్టుకుంది కదా, అది మొత్తం యాడ్ చేసింది అనమాట. వాటర్ యాడ్ చేయక్కర్లేదు, అందులోనే వాటర్ వచ్చేస్తాయి. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకునింది. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో బాగా కుక్ అవ్వనివ్వాలన్నమాట. ఇలా బాగా ఉడికిందంటే దాంట్లో వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి చిక్కగా అవుతుంది, ఒక సాస్ లాగా వస్తుంది అనమాట. ఇదే డక్కూస్ అంటే. ఇది చాలా బాగుంటుంది ఆ రైస్లోకి, ఇది లేకుండా అసలు బాగోదు. సో ఇంకా కాసేపు అలాగా కుక్ అవనిస్తే చిక్కగా అయిన తర్వాత ఫైనల్లీ డక్కూస్ రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ సైడ్ ఈ రెసిపీలోకి ఏంటంటే గ్రీన్ చిల్లీ పేస్ట్. ఇదేంటంటే పచ్చిమిరపకాయలు వెల్లుల్లిపాయ వేసుకుని చేసుకుంటారనమాట. చూస్తున్నారు కదా, ఒక 20 దా తీసుకుంది పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఒక 4 తీసుకుని మిక్సీకి వేసుకోవాలన్నమాట. దాంతోపాటు కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకుంటే గ్రీన్ చిల్లీ పేస్ట్ రెడీ అవుతుంది, అంటే పచ్చిమిర్చి పేస్ట్. ఈ రెసిపీలోకి చాలా ఇంపార్టెంట్ సైడ్ అనమాట, ఇది లేకుండా అస్సలు బాగోదు రైస్. నెక్స్ట్ ఈ రెసిపీలోకి ఏంటంటే ఇవి డ్రై ఫ్రూట్స్తో చేసుకుంటారనమాట. ఇవి చూస్తున్నారు కదా, ఎండు ద్రాక్ష ఒక అరగంట పాటు నానబెట్టింది, పిడికెట్ నిండుకు తీసుకుంది. ఆ తర్వాత ఇది మంచనగపప్పు అనమాట. మంచనగపప్పు కూడా ఒక కప్పు తీసుకుని అది ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకుంది. ఇందులోకి ఏంటంటే ఎక్కువ ఆనియన్స్ పడతాయి అనమాట. చూస్తున్నారు కదా, ఒక అర కేజీ దాకా ఆనియన్స్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుంది. ఆ తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ ఏమి యాడ్ చేసుకోలేదు. దీనికి ఏంటంటే ఆయిల్ వేసుకోకుండానే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు ఆనియన్స్ రెడ్గా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, అది ఫ్రై అయ్యే కొద్దీ కిందంతా ఏంటంటే ఒక రకమైన రెడ్ కలర్లో లాగా వస్తుంది. కలుపుకుంటూనే ఉండాలన్నమాట. మరీ హై ఫ్లేమ్లో కాకుండా ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సో అలా కింద ఒక రెడ్ కలర్ లాగా వస్తూ ఉంటుంది. దాంట్లో ఏంటంటే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటా మళ్ళీ ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. అలా ఫ్రై చేసుకుంటూ ఉంటే ఏంటంటే కలర్ మంచి కలర్ వస్తుంది రెడ్ కలర్లో. చూస్తున్నారు కదా ఎంత బాగా కలర్ వచ్చాయో, తెల్లగున్న ఎర్రగడ్డలు మొత్తము ఎర్రగా మారిపోయాయి అనమాట. సో అలా కలర్ వచ్చిన తర్వాత మధ్యలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో ఏంటంటే మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా ఎండు ద్రాక్ష, అవి వేసుకోవాలన్నమాట. అవి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటూ ఉంటే ఏంటంటే ఉబ్బుతాయి అనమాట. ఎండు ద్రాక్ష వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు అలా ఫ్రై చేసుకుంటే మొత్తం ఫ్రై అయిపోతుంది అనమాట. సో తర్వాత ఇంకా ఆనియన్స్ తో పాటు కలిపేసి ఇంకా మిగతా పొడులు వేసుకోవాలి. ఫస్ట్ కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పొడులు యాడ్ చేసుకోవాలి. ఇవేంటంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి అండ్ గరం మసాలా పొడి, ఇవన్నీ వేసుకుని ఇంకా బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. లేకపోతే పొడులు ఏంటంటే బాగా మాడిపోతాయి. సో స్టవ్ మీడియంలో పెట్టుకునే ఉండాలి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. చూస్తున్నారు కదా, ఇంకా రెడీ అయిపోయింది. ఇదేంటంటే ఇది ఒక సైడ్ అనమాట. ఇందాక రెండు చేసుకున్నాం కదా, దాంతో పాటు ఇది కూడా కలుపుకుని తింటేనే బాగుంటుంది. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకుంది కదా మంచనిపప్పు, ఇంకా అది వేసుకుంది అనమాట. అది కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుంది. సో ఇంకా అది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత కాసేపు ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటే ఇంక ఇది రెడీ అయిపోతుంది అనమాట.
సో చికెన్ ఉడికే లోపు ఇంకా బియ్యం కూడా నానబెట్టుకుంటుంది. చూస్తున్నారు కదా, 3 గ్లాసుల దాకా తీసుకుంది అనమాట. చికెన్ ఏంటంటే 1.5 కేజీ దాకా తీసుకుంది, దానికి 3 గ్లాసులు తీసుకుంది. మీకు కొలతల్లో కావాలనుకుంటే 1 కేజీ చికెన్కి 1 కేజీ రైస్ వేసుకున్నా కూడా బాగుంటుంది. సో అరగంట నానితే చాలన్నమాట బియ్యము. ఒక గంట సేపు ఉడకబెట్టుకున్న తర్వాత చికెన్ని పక్కకు తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగ తీసుకుని పక్కన పెట్టుకుని ఇంకా అవి ఫ్రై చేసుకోవాలి. మా అమ్మ కూడా అలాగే ఆ రోజు తీసుకుంది, ఇంకా తీసుకుని పక్కన పెట్టుకుని ఫ్రై చేసింది అనమాట. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. సో చికెన్ ఉడికిపోయిన తర్వాత చికెన్ పక్కకు తీసేసుకుంది. తర్వాత ఆ చికెన్ ఉడికిన నీళ్లు ఉంటాయి కదా, అవి వడకట్టుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. అదే ఎసురు బియ్యం ఉడకడానికి. తర్వాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని హీట్ చేసుకునింది. తర్వాత ముందుగా తీసి పక్కన పెట్టుకున్న చికెన్ ఫ్రై చేసుకుంది అనమాట. చూస్తున్నారు కదా, ఎర్రగా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. సో అలా బాగా డీప్ ఫ్రై అయితేనే బాగుంటుంది అనమాట ఈ చికెన్. సో ఇలాగ మొత్తం చికెన్ అంతా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత ఎర్రగా ఫ్రై అయిందో. ఈ చికెన్ ఏంటంటే అసలు ఇలాగే కూడా తినేయచ్చు అనమాట, ఒక స్నాక్ లాగా. మా పిల్లలకి అప్పుడప్పుడు ఇలాగా ఫ్రై చేసి కూడా ఇస్తుంటాను, బాగుంటుంది. బట్ కొంచెం అన్హెల్దీనే, బట్ అప్పుడప్పుడు ఏం కాదు, కొంచెం టేస్టీగా ఉంటుంది కాబట్టి ఇంకా పిల్లలకి చేసి పెట్టచ్చు. బట్ ఫ్రీక్వెంట్గా అయితే అసలు ఇది తినకూడదు, ఎందుకంటే డీప్ ఫ్రైడ్ ఫుల్ ఆయిల్ కాబట్టి. తర్వాత రైస్ కుక్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటంటే కుక్కర్ తీసుకుంది మా అమ్మ. అందులోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని ఒక ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంది. వేసుకున్న తర్వాత అవి కొద్దిగా ఎర్రగా వచ్చేదాకా ఫ్రై చేసుకుంది. ఉల్లిపాయ బాగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ముందుగా నానబెట్టుకుంది కదా బాస్మతి రైస్, అవి యాడ్ చేసుకుంది అనమాట. అవి యాడ్ చేసుకుని బాగా కొద్దిగా మిక్స్ చేసుకుంది, అంటే ఆయిల్ మొత్తం రైస్కి కలిసేలాగా. సో ఇక్కడ ఏంటంటే ఎసురు పోసుకుంటుంది రైస్లోకి. ఈ ఎసురు ఏంటంటే మనం ముందుగా చికెన్ ఉడకబెట్టుకున్నాం కదా ఆ వాటర్, సో ఆ వాటరే పోసుకోవాలన్నమాట. అందుకే అంత టేస్ట్ ఉంటుంది ఆ రైస్. సో చూస్తున్నారు కదా, పసుపు ఎక్కువ వేయడం మూలన కలర్ఫుల్గా ఉంది వాటర్. సో వాటర్ ఏమైనా మిగిలితే ఏంటంటే అది సూప్ లాగా కూడా తాగేయచ్చు. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. ఎసురు కరెక్ట్గా ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోసుకుంటే బాగా వస్తాయి.
సో చూసారు కదా, మా అమ్మ అయితే మంచిగా మండి చేసి పెట్టేసింది. మండి అంటే దీన్ని ఏంటంటే మజ్బూస్ అంటారు అనమాట. మజ్బూస్ ఏంటంటే గల్ఫ్ కంట్రీస్లో స్పెషల్ అనమాట, స్పెషల్ డిష్. సో మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటంటే చాలా మంది గల్ఫ్లో ఉంటారు. సో అందుకని వాళ్ళకి అందరికీ తెలుసు ఈ మజ్బూస్ అనే రెసిపీ. సో నాకైతే రాదు, మా ఆయనకు చాలా ఇష్టమైన రెసిపీ అనమాట. మా ఆయనకనే కాదు నాకు కూడా చాలా ఇష్టము, బట్ చేయడానికైతే రాదు. సో నాకు కూడా మళ్ళీ ఫ్యూచర్లో మా అమ్మ ఇండియాకి వెళ్ళిపోతే చూసుకుని చేసుకోవడానికి బాగుంటుంది కదా అన్నట్టు నేను ఈ వ్లాగ్ చేశాను. I hope you like this video. So ఇప్పుడైతే తిని చూపిస్తాను. లైక్ ఇప్పటి వరకు అయితే చేసింది ఎలాగో చూపించాను కదా. సో ఆ ఐటమ్స్ అన్నిటిని ఎలా కలుపుకుని తినాలి, అది ఎలా కలుపుకుని తినాలో తెలిస్తేనే ఈ డిష్ బాగుంటుంది అనమాట. సెపరేట్ సెపరేట్గా తింటే ఏది బాగోదు. సో ఇప్పుడైతే నేను వడ్డించుకుని తిని చూపిస్తాను. సో చూసారు కదా రైస్ కూడా ఎంత బాగా వచ్చిందో. సో ఫస్ట్ రైస్ సర్వ్ చేసుకోవాలన్నమాట మొత్తము. సో చూసారు కదా, ఇది ఫ్లేవర్డ్ రైస్ అనమాట, ఇందాక చూపించాను కదా అదే రైస్. సో ఇలా సర్వ్ చేసుకోవాలన్నమాట. సో ఇది ఎలా తినాలనేది ఇప్పుడు నేను తిని చూపిస్తాను.
సో రైస్ పప్పులు ఉన్నాయి కదా, ఇదేంటంటే గ్రీన్ చిల్లీ ఇదనమాట. గ్రీన్ చిల్లీ పేస్ట్, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది కొద్దిగా తీసుకుని ఫస్ట్ ఇలా మిక్స్ చేసుకోవాలి. అది మొత్తం రైస్కి కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం ఈ సాస్ కూడా వేసుకోవాలన్నమాట. ఇది డక్కూస్ అంటారు వాళ్ళు మజ్బూస్ గల్ఫ్ స్టైల్లో. సో ఇంకొంచెం చికెన్. సో ఇది మొత్తం కలిపి సో ఇలా ఉంటుంది అనమాట. చాలా బాగుంది. మేబీ ఇది ఎన్నో టైమో నాకు తెలియదు కానీ చాలాసార్లే తిన్నాను. సో నాకేంటంటే ఎప్పుడు తిన్నా ఫ్రెష్గా అనిపిస్తుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫ్యామిలీ మొత్తం కలిసి తినొచ్చు అనమాట. బట్ ఫ్రీక్వెంట్గా చేసుకోవడానికి మాత్రం చాలా కష్టం. నేను ప్రాసెస్ చూపించా కదా, చాలా కష్టం ఇది, కొంచెం కష్టంగానే ఉంటుంది. బట్ ఎప్పుడైనా అకేషనల్గా చేసుకోవడానికి మాత్రం చాలా మంచి recipe. So do try this recipe. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. Thanks for watching.